పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించండి. ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం రాష్ట్ర చైర్పర్సన్ పారే లక్ష్మి తక్షణమే పన్నెండవ పిఆర్సీ కమిషన్ నియమించాలని ఏపీజేఏసీ అమరావతికి సంబంధించిన మహిళా విభాగం వారైతే అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో కనీసం జీతాలు, పెన్షన్లు కూడా సకాలంలో అందక ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర అవస్థలు పడ్డారని, కానీ ఈ ప్రభుత్వం రాగానే వరుసగా రెండు నెలలుగా జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీలో ఇస్తున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మహిళా ఉద్యోగులకు ప్రభుత్వం కల్పించిన చైల్డ్ కేర్ లీవులపై ఆర్థిక శాఖ నుండి ఉత్తర్వులు కూడా వెంటనే ఇవ్వాలని కోరారు. గ్రామ సచివాలయాల నుంచి రాష్ట్ర సచివాలయాల వరకు పనిచేసే మహిళా ఉద్యోగులపై లైంగిక ఇతర వేధింపులపై ఫిర్యాదు చేసేందుకు ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా she black so ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు పొలిశెట్టి దామోదర్ రావులు మాట్లాడుతూ కనీసం ఐఆర్ కూడా గత ప్రభుత్వం ప్రకటించలేదని, ఇప్పటికే నియమించిన పన్నెండో పిఆర్సీ కమిషన్ రాజీనామా చేసినందున వెంటనే కొత్త పీఆర్సీ కమిషనర్ను కూడా నియమించాలని కోరారు. వీలైనంత త్వరగా పన్నెండో పీఆర్సీని అమలు చేయాలన్నారు. ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం రాష్ట్ర సెక్రటరీ జనరల్ పొన్నూరు విజయలక్ష్మి మాట్లాడుతూ త్వరలో మహిళా విభాగం జోనల్ స్థాయి సమావేశం కూడా ఉంటుందని చెప్పారన్నమాట. సో ఈ విధంగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి కథలకైతే తీసుకొచ్చారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.